బ్రహ్మసూత్రం కలిగిన శివలింగం అండి. చాలా అంటే చాలా బాగుంది. హర హర మహాదేవ శంభో శంకర. ఇవన్నీ వీటన్నిటిని అయితే రీమోడలింగ్ అయితే చేశారనుకుంటా అండి. అంతకుముందు ఇంకా చాలా అద్భుతంగా ఉండేవి అనుకుంటా. పక్కన చూడండి ఫ్రెండ్స్, అంటే ఈ ఆలయం అనేది ఎంత ఎత్తులో ఉండేదో చూడండి ఫ్రెండ్స్, మీరే చూపిస్తా చూడండి ఫ్రెండ్స్, అంత ఎత్తులో ఉండేవి అనుకుంటా అసలు అయితే పూర్వంలో.
అరే వస్తున్నా, ఏం రాలేదు నువ్వేంటో
ఇక్కడ కూడా భద్రకాళి అమ్మవారేనండి,
అర్థం కదా. యాడికి బాత్రూమ్ తీసుకోరా?
భద్రకాళి రూపంలో ఉంది అమ్మవారు. పక్కన ఆంజనేయ స్వామి అండి. పన్నెండవ శతాబ్దంలో వీరశైవులకి వైష్ణవులకి, అంటే విష్ణుమూర్తి దేవుడు, విష్ణుమూర్తులు అంటారు కదా, విష్ణుమూర్తి దేవుడు అని, ఆ విష్ణుమూర్తి తరపున వారికి మా దేవుడు గొప్ప, మా దేవుడు గొప్ప అని చెప్పేసి పూర్వంలో పెద్ద పెద్ద యుద్ధాలు జరిగాయంటండి. వీరితో పాటు జైన మతస్థులకు కూడా. అయితే ఆ రోజుల్లో కాకతీయ మహారాజు అయిన చక్రవర్తి మహా కాకతీయ చక్రవర్తి మహారాజు అయిన గణపతి దేవులు మహారాజు వారు ముగ్గురికి సమానంగా త్రిమూర్తులు ఎక్కడ దేవాలయం నిర్మిస్తే త్రిమూర్తులుగా నిర్మించేవారండి. అప్పుడు ఎవరు కొట్టుకునే కొట్లాటలు లేకుండా, చంపుకోకుండా, ప్రాణ నష్టం జరగకుండా ఉండటం కోసం చాలా అంటే చాలా చోట్ల రామాలయాలు అనేది, విష్ణు దేవాలయాన్ని, సూర్య దేవాలయాన్ని నిర్మించారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఆంజనేయ స్వామి వారు కూడా ఉన్నారండి. పక్కన చూడండి శిల్పకళ ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం బయటకు వెళ్దాం, ఇంకా చూసే చాలా ఉన్నాయండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, నందీశ్వరుడు ఇక్కడ కూర్చున్నారు. శివుడు ఇక్కడ ఉన్నాడండి. బ్రహ్మసూత్రకాలీన శివలింగం ఇక్కడ ఉంది, నందీశ్వరుడు వారు అక్కడ ఉన్నారు. ఇది మండపం అండి, రంగ మండపం అంటారు. ఇక్కడ నాట్యం అనేది జరుగుతుంటాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ కింద ఎంత నిర్మాణం ఉందంటే బహుశా ఇక్కడ శివలింగమైన ఉండవచ్చు, లేదా రాజుగారులు ఉంటారు కదా, రాణి రుద్రమదేవి కానీ మహారాజు కూర్చుని ఇక్కడ రంగమండపంలోంచి వీక్షించడానికైనా అయి ఉండవచ్చు నాట్యాన్ని. కన్యలు ఇక్కడ నాట్యం చేసేవాళ్ళంటే అండి, శివుడికి శివాలయంకి ఎదురుగా, శివుడికి ఎదురుగా ఆ నాట్యాన్ని వీక్షించేందుకు, నృత్యాన్ని వీక్షించేందుకు రాజవంశీకులు అలా అలా నిర్మించిన వాటి మీద కూర్చుని వీక్షించే వాళ్ళు అనుకుంటా. ఆ రోజుల్లో ఈ శిలా సంపద మొత్తం నాశనం అయిపోతున్నా సరే ప్రతాపరుద్రుడు అయితేనండి చాలా గొప్పవాడండి. ఎందుకంటే ప్రజలు ముఖ్యమా ఈ సంపద ముఖ్యమా అంటే నాకు ప్రజలే ముఖ్యమైనవాడండి. అలాంటి మహారాజు మళ్ళీ అక్కడ చూడమండి మనం. అతను పాపం కేవలం ఆడవారి కోసమండి, స్త్రీలని సొంత చెల్లెల్లాగా తోబుట్టుల్లాగా చూసుకునే వాళ్ళండి, అక్క చెల్లెల్లాగా ఆ రోజుల్లో స్త్రీలను రక్షించడం కోసం. నందీశ్వరుల వారికి అయితే నమస్కారం చేసి వెళ్దామండి. శత్రువులైతే కోట మీదకి ఇట్లా ఏకశిల నగరానికి వచ్చేసి మొత్తం నాశనం చేస్తున్నా కానీ ప్రతాపరుద్రుడు అయితే ధైర్యంగా ఉన్నాడండి. మనకేమి కాదు, మంచిగానే యుద్ధం చేస్తాం, సాధిస్తామని. కానీ ఒక్క విషయంలో మాత్రం చాలా గొప్ప వ్యక్తిగా మారిపోయాడండి ఆయన. అదేంటంటారా, నిస్సాయంగా ఉన్న ఆడవారి మీదకి అలావుద్దీన్ ఖిల్జీ అనే మహారాజు సైన్యం అనే దుర్మార్గానికి అడిగడితే, అంటే అత్యాచారాలు చేసుకుంటూ పసిపిల్లల్ని ఆడపిల్లల్ని చంపుతున్నారంటండి. అలాంటి విషయాలలో ఆ రాజుగారు చాలా బాధపడ్డారు. వాళ్ళకి కావాల్సిన నేనేగా, నా రాజ్యంలో ఉన్న ప్రజలకి ఏం కాకూడదని చెప్పేసి ఒక్కడే అతనికి తానుగా లొంగిపోయాడు. కోట బయట అయితే ఎన్నో అరాచకాలు జరుగుతున్నా కానీ ప్రతాపరుద్రుడు గారికి అయితే తెలవనీయట్లేదండి సైన్యం అనేవాళ్ళు. సై అప్పుడు సైన్యం అయితే వారికి తెలిసినాక నా కోసం ఆడపిల్లలు కళ్ళ నీళ్ళు రాకూడదని చెప్పి, అత్యాచారాలకు గురి కాకూడదని చెప్పి వాళ్ళ ఆత్మగౌరవాన్ని కాపాడటం కోసం తానంతకు తానుగా వచ్చి లొంగిపోయాడండి.
హాయ్ హాయ్ అన్న.
అంత మహానుభావుడు అండి మనం ప్రతాపరుద్రుడు గారు.
మామూలుగా ఇప్పుడిప్పుడే start.
Thanks. Subscribe, like, share.
Sampath Telugu traveller. నేను ఫ్రెండ్స్ ఇందా మీకు చూపెట్టలేదు, ఇప్పుడైతే ఎదురుగా వచ్చాను. చూసారా పైకి
అయితే మన భారతీయుల కోసం అయితే ప్రతాపరుద్రుడైతే వీరమరణం పొందాడండి. అలా అని చెప్పేసి శత్రువుల చేతిలో చనిపోలేదు. వాళ్ళలో వాళ్ళు బంధించి తీసుకెళ్ళేటప్పుడు వాళ్ళు వెళ్ళే వెళ్ళే దారిలో, మార్గం దారిలో, అంటే ఢిల్లీ వెళ్ళాలి కదా, ఆ ఢిల్లీకి వెళ్ళే దారిలో నర్మదా నది అనే నదిలోకి దూకైతే వీరమరణం పొందాడు. ఆ రోజుల్లో ఆస్తుల పైన అంతస్తుల పైన ఆత్మగౌరవాన్ని అయితే కాపాడారండి. ఆ రోజుల్లో వారు చేసిన త్యాగానికే ఈ రోజైతే మన పూర్వీకుల వల్లనే కదా మనం ఇప్పుడు ఉన్నది, లేకపోతే మొత్తం సర్వనాశనం అయి ఉండొచ్చు.
ఇప్పుడైతే మనం బయటకు వెళ్తున్నాం ఫ్రెండ్స్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అయిపోలేదండి, ఇంకా ఉంది వీడియో చూపి.
ఇటు ఒకటి ఉంది చూడండి.
నేను లేటుగా వచ్చా ఫ్రెండ్స్, లేకపోతే ఇంకా చాలా బాగా తీసేవాడిని. కొన్ని కొన్ని అయితే వివరించేవాడిని కూడా.
ఆదివారం కదా, అందరూ సరదాగా వచ్చారండి ఏకశిలా నగరానికి. కొద్దిగా అడ్జస్ట్మెంట్ చేసుకోండి, కొంచెం గోలగోలగా ఉంటుంది, మాకండి ప్లీజ్.
ఇది నాలుగో స్తంభం ఫ్రెండ్స్, కళాతోరణం, కాకతీయ కళాతోరణం, కోట దర్వాజాలు కూడా అంటారు. ఈ కాకతీయ కళాతోరణాన్ని చూడంగానే, కాకతీయ దర్వాజాలు చూడంగానే శత్రువుల గుండెల్లో వణుకు పుట్టేదంట ఫ్రెండ్స్. రెపరెపలాడుతున్న మన జాతీయ జెండా. ఇక మనమైతే బయటకు వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇప్పటి వరకు అయితే నేను సాధారణ ఎంతవరకు అయితే చూపించాను, కొద్ది కూడా చూపించేస్తా ఫ్రెండ్స్. చాలా చాలా బాగున్నాయి, చూసారా ఫ్రెండ్స్.
ఇక్కడ ఉన్న విగ్రహం అయితే ప్రతాపరుద్రుడి విగ్రహం అనుకోండి. తల అయితే లేదు, మొండెంతో ఉన్నాడండి. చాలా బాధాకరమైన విషయం ఏంటంటే
పూర్ణ కుంభం అంటారండి, పూర్ణ కుంభం.
మన ఆత్మగౌరవాన్ని దెబ్బతీద్దాం అనుకున్నారు శత్రువులు, కానీ కుదరలేదు.
అదిగోండి చూపించాను, నా దగ్గరికి జూమ్ చేస్తా ఒక్కసారి ఉండండి.
పన్నెండవ శతాబ్దం ముందు నుంచే వీరనారీమణులు కూడా ఉన్నారండి కాకతీయ రాజ్యంలో.
ఇదిగోండి ఫ్రెండ్స్, దీన్ని పూర్ణకుంభం అంటారండి.
వారి గురించి కూడా చెప్తాను.
రౌండ్గా కూజాలాగా ఉంటుంది. మన ఆంధ్రులు, ఆంధ్రులు అంటే ఆంధ్ర తెలంగాణ ఏదైనా కానీ మన సంస్కృత భాష ఉంటుంది కదా, ఆ భాషకు సంబంధించిన వాళ్ళందరూ ఆంధ్రతో సమానం అండి. ఆ రోజుల్లో మనకు సంబంధించిన చిహ్నం అనేది అండి అది, పూర్ణకుంభం అనేది. కనపడుతుందా? ఇక విజిల్ అయితే వేస్తున్నారు, వెళ్ళిపోవాల్సిన టైం అయింది మనకి. ఇక మనం వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇదైతే చూశారు కదా, ఇటు పక్క కూడా చూపిస్తా ఒకసారి.
ఇటు చూడండి ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ చూసారా నందీశ్వరుడు అండి. బసవన్నని అయితే ఇక్కడ ధ్వంసం చేసి అయితే ఇక్కడ పడేశారండి. చాలా చాలా బాధాకరమైన విషయాలు ఎన్నో ఉన్నాయి. ఎంతో పెద్ద పెద్ద మండపాలు అనుకుంటా ఫ్రెండ్స్ ఇవి, శిల్పాలు.
ఎన్నో వందల టన్నులున్న రాణి రుద్రమదేవి గారి బంగారు విగ్రహం కోహినూరు వజ్రం అయితే నెక్స్ట్ వీడియోలో కూడా చూపిస్తానండి. ఇందులో అయితే లెంత్ ఎక్కువైపోయి సరిపోవట్లేదు.
ఇంకా మనం వెళ్ళిపోవాల్సిన సమయం అయితే ఆసన్నమైంది, వెళ్ళిపోదాం ఫ్రెండ్స్.
ఇంకా నెక్స్ట్ వరంగల్ కోట అయితే తీసి.